బాలికలు మరియు మహిళల భద్రత, వారి హక్కులను కాపాడేందుకు ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ పనిచేస్తోందని రాష్ట్ర చైర్పర్సన్ రాయపాటి శైలజ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి అధ్యక్షతన సెంటినరీ హాల్ నందు మాతా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహిళల సంక్షేమం, భద్రత, హక్కులపై జిల్లా స్థాయి అవగాహన సదస్సు మంగళవారం జరిగింది. ముఖ్య అతిథులుగా ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ పాల్గొన్నారు. చైర్పర్సన్ మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల రక్షణ కోసం నిరంతరం మహిళా కమిషన్ పనిచేస్తోందని పేర్కొన్నారు. పోక్సో చట్టాలపై అవగాహన తప్పనిసరిగా ఉండాలని కోరారు. వన్ స్టాప్ సెంటర్ల ద్వారా మహిళలపై జరిగే అక్రమాలు తగ్గుముఖం పట్టినట్లు పేర్కొన్నారు. బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు.
మహిళా కమిషన్ బాధ్యత, దాంట్లో ఒక బాధ్యత ఏంటంటే అవేర్నెస్ సెషన్స్ అనేది తీసుకురావటం ప్రతి జిల్లాలో.
భరత్ భరత్
అంటే కేవలం ఒక ఘటన జరిగితే స్పందించడమే కాదు, అవి జరగకుండా గవర్నమెంట్ చాలా, ప్రభుత్వాలు చాలా పనులు చేస్తున్నాయి.
కదిలేయకు రాజేష్.
బట్ దాంతో పాటు కమిషన్ కూడా చాలా చేస్తుంది. సో కేవలం స్పందించడమే కాకుండా ఆ ఇష్యూ జరగకుండా ఎలా ప్రివెంట్ చేయాలి, అది జరగకుండా చూడటం అనేది మా బాధ్యత.
భరత్ భరత్.
సో ముఖ్యంగా కాలేజ్ గర్ల్స్, ఎందుకంటే మేము చూసే ఏదైతే మా దగ్గరికి రెగ్యులర్గా వచ్చే పిటిషన్స్ ఏంటంటే మైనర్ గర్ల్స్ ఇష్యూస్, ఎలోప్మెంట్, లేకపోతే మోసగించబడటం, అలాగే సెక్షువల్ హెరాస్మెంట్స్. రీసెంట్గా 2-3 ఇన్సిడెంట్స్ జరిగినాయి స్టేట్లో, అవి కాకినాడలో కానివ్వండి ఇంకో చోట. సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు వీటి గురించి స్టూడెంట్స్లో కానివ్వండి లేకపోతే వర్క్ ప్లేసెస్లో కానివ్వండి అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల రక్షణ సాధికారికతపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. సమావేశంలో డీఎస్పీ జావలి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
తప్పు చేసినోడు ఎవరైనా సరే శిక్ష అనేది పడాలి. అలాగే విక్టిమ్కి ఏదైతే కాంపెన్సేషన్ ఏదైతే రావాలో, పోక్సో కేసు కానివ్వండి, లేకపోతే రేప్ కేసు కానివ్వండి, మర్డర్, ఇలాంటివి కూడా వెంటనే జరుగుతున్నాయా లేదా అనే దాన్ని చూడటానికి కూడా మేము జిల్లాల టూర్ పెడుతున్నాం.
వెనక్కి.
అలాగే మాకు ఏదైతే ఓవరాల్గా రాష్ట్రంలో క్రైమ్ రేట్ జూలై 13న పోలీస్ ఏదైతే గణాంకాలు ఇచ్చిందో దాని ప్రకారం 2024 to 25 మధ్యలో పోల్చితే, 221 to 22 పోల్చితే చాలా వరకు కూడా తగ్గినాయి అన్నమాట.
ఎవరు నందికొట్కూరు కదా? నందికొట్కూరు కదా? ముచ్చుమర్రి.
ఎస్పెషలీ గత ఏడాదితో పోలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 10% అనేది క్రైమ్ రేట్ తగ్గింది, which is a very good thing.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.